స్వచ్ఛమైన మనసులు, పిల్లల్లో దేవుడు ఉంటారు అంటారు. అలాంటి పసిపాపలు చక్కగా ఏర్పాటు చేసినటువంటి రాజమహేంద్రవరం సిటీ జనసేన పార్టీ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారు ఇప్పుడే మన సభా ప్రాంగణానికి ఇచ్చేటి శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. మనందరి కరతాళ ధ్వనుల మధ్యన వారికి పుట్టినరోజు సందర్భ మీకు సాదరమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాం. అలాగే జన
బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర.
పూర్వదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్ర ప్రసాదాత్.
పరిపూర్ణమస్తు.
తథాస్తు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు.
గోత్రాభివృద్ధిరస్తు.
తథాస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
తథాస్తు.
శీఘ్రమేవ అమాత్య పదవీ స్వీకరణ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఉద్దేశించి వై శ్రీనివాసరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
ఈ రోజున రాజమహేంద్రవరం శాసనసభ్యులు, మనందరికీ అత్యంత ఆప్తులు, ఆత్మబంధువు అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి యొక్క రేపు పుట్టినరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగా ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మనందరి తరపున కూడా, జనసేన పార్టీ శ్రేణులందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరెంతో మందికి సేవ చేసే విధంగా ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలను కలిగించాలని, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎన్నో సమస్యలపై నిరంతరం పరిష్కారం కోసం పనిచేస్తూ ఎంతో మందిని ముందుకు తీసుకొస్తూ చేదోడు వాదోడుగా ప్రభుత్వ కార్యక్రమాల ద్వారానే కాకుండా ప్రత్యేకించి వారి యొక్క భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాల్ని, అనేక గుప్తదానాలను చేస్తూ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అందుబాటులో ఉంటూ ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. అటువంటి వ్యక్తి వెనకాల మనం నిస్వార్థంగా, ఎందుకంటే రాజకీయాల్లో ఉండేటప్పుడు ప్రతి ఒక్కరికి ఏదో స్వార్థం, మనం ఎదగాలనేటువంటి ఒక ఆశ ఉంటుంది. కానీ మనం ఏ నాయకుడి వెనకాల ప్రయాణం చేస్తున్నామో, ఎటువంటి వ్యక్తి వెనకాల వెళ్తున్నామో అన్నది కూడా మనకు ఒక విషయం మీద పూర్తిగా అవగాహన ఉండాలి. మనం ఎంత హానెస్ట్గా పనిచేస్తే వారు ఇంకా అంతకంటే హానెస్ట్గా ప్రజలకు సేవ చేయడానికి వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాట చెప్పడం జరుగుతూ ఉంది. మనకి ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ వరకు కూడా అన్కండిషనల్గా ఎలాగైతే మనం పనిచేసి ముందుకు వచ్చామో, మీరు అందరూ కూడా ఒక విషయం గమనించారో లేదో, ఎవరైతే నిజాయితీగా పనిచేశారో, ఏం ఆశించకుండా పనిచేశారో వారందరికీ కూడా మీకు తెలియకుండానే ఇవాళ కూటమి ప్రభుత్వంలో కూడా ఒక గొప్ప అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ వచ్చి ఇవాళ మిమ్మల్ని సంఘంలో ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండటానికి మీరు పనిచేసినటువంటి విధానమే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ యొక్క కష్టాన్ని మీ యొక్క కష్టాన్ని గుర్తించి మన పార్టీ నుంచి ఇచ్చిన పేర్లన్నింటిలో కూడా వారు బ్యాక్ డోర్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ కమిటీలు వేసేటప్పుడు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కింద వాళ్ళ యొక్క గుణగణాలు, వ్యక్తిత్వాలు అన్ని చూసుకొని క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ అన్ని రకాలుగా పరిశీలన చేసి తెలుగుదేశం పార్టీతో పాటు మనల్ని జన బీజేపీని కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. మరి అటువంటి వ్యక్తి వెనకాల మనందరం కూడా ఏమి ఆశించకుండా అన్కండిషనల్గా వారికి ఎప్పుడూ చేదోడు ఓదోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు వారికి ఉండాలని, వారి కుటుంబంపై ఉండాలని, ఆయన ఆయుర ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇంకా మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మనందరి తరపున కూడా అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Happy birthday!
Happy birthday sir,
Happy birthday sir!
advance happy birthday.
On రికార్డుగా చెప్తా ఉన్నాను. కొన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు అడుగుతా ఉన్నారు, మా ఎండోమెంట్స్ కమిటీలు అన్నది ఇంకా కదలలేదు, ఇంకా ఫైనల్ అవ్వలేదు, నువ్వు ఎనిమిది కమిటీలు ప్రమాణ స్వీకారం అయిపోయింది, ఇంకో ఆరు కమిటీలు అనౌన్స్మెంట్ స్టేజ్లో ఉంది, ఎలా జరుగుతుంది అని. అప్పుడు వాళ్ళకి చెప్పాను, శాసనసభ్యుడు గొప్పతనం కాదు, అక్కడ ఉన్న జనసేన, బీజేపీ, టీడీపీ నాయకుల మనస్తత్వం గొప్పది కాబట్టి ఇవంతా కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు ఎదుగుతాడు జీవితంలో. ఆయన చెప్పింది ఆచరిస్తున్నాం, ఎవరికాలు చేస్తా ఉన్నారు కాబట్టే మనం ఈరోజు ఇన్ని కమిటీలు వేసుకోగలిగాం. మీకు మరలా మరలా ఇంకోటి ఆన్ రికార్డు చెప్తా ఉన్నాం, మంగళగిరి కాన్స్టిట్యున్సీతో పాటు సరి సమానంగా రాష్ట్రంలో అత్యధిక శాతం డైరెక్టర్లు వచ్చిన ఏకైక నియోజకవర్గం రాజమండ్రి సిటీ. తెలుగుదేశం పార్టీ నుంచి ఏడుగురికి వచ్చినట్లు ఉన్నాయి, జనసేన నుంచి నలుగురికో ఐదుగురికో వచ్చినాయి, నలుగురికి, బీజేపీ నుంచి ఒకరికి. లెక్క పెట్టుకుంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీతో పాటు ఎక్కువ వచ్చిన డైరెక్టర్లు ఉన్న నియోజకవర్గం రాజమండ్రి సిటీ. అంటే వాళ్ళు కూడా గమనిస్తున్నారు, ఇక్కడ ఇంత ఐక్యతగా ఏది అడిగినా కుటుంబం బాగుంది, మనం చెయ్యాలని ఒక ఆలోచనలో వస్తా ఉన్నారు. నేను కానీ అలాగే వైసీని గారు కానీ ఇతర నాయకులు కానీ కానీ మేము ఆలోచించేది ఒకటే. ఇందాక ఆయన చెప్పినట్లుగా రెండు వేల ఇరవై నాలుగులో నిస్వార్థంగా మీరే అభ్యర్థి కింద మీరు అందరూ కూడా కృషి చేస్తున్నారు కూటమి ఎమ్మెల్యే ఒక అభ్యర్థి ఒక గెలుపు కోసం. అది ఎప్పుడు కూడా మేము మరవం. నేను అనేక సందర్భాల్లో చెప్పాను వైసీని గారిని, ఎక్కడికైనా వెళ్తా ఉంటే నా షెడ్యూల్ ఏంటని తెలుసుకొని నేను వస్తున్నప్పుడు నాలుగు పాంప్లెట్లు ఇచ్చి లేకపోతే నా ముందోనే వెనకాల తిరిగే కార్యక్రమం చేయలేదు. నేను తిరక్క ముందే అక్కడ కార్యక్రమం చేసుకొని మీ పని మీరు చేసుకునేవారు. అంత నిస్వార్థంగా చేసినప్పుడు నిస్వార్థంగా ఆలోచించాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి అదే కార్యక్రమం నేను చేసుకుంటూ మొదటి రోజు నుంచి వచ్చాను. ఇప్పటికీ జరుగుతూ ఉంది, భవిష్యత్తులో కూడా జరుగుతూనే ఉంటుంది. కోరేది ఒక్కటే, కుటుంబం పెద్దది, ఎక్కడికక్కడ మనం సర్దుకుంటూ వెళ్ళాలి. కొన్ని చోట్ల బాధలు ఉంటాయి, కొన్ని చోట్ల ఆనందాలు ఉంటాయి. ఏదేమైనా బాధని ఆనందాన్ని కూడా సమపాలుగా తీసుకుంటూ వెళ్తే కుటుంబం కాస్త బలంగా ఉంటుంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉన్నారు, పదిహేను సంవత్సరాలు ఈ కూటమి అధికారంలో ఈ రాష్ట్రంలో ఉండడం అన్నది ఈ రాష్ట్రానికి అవసరం అన్న విషయం గమనించాలి. కాబట్టి ఆ ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, కేంద్రంలోని ఏదైతే బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈరోజు ఆలోచిస్తా ఉన్నారో ఆలోచన తగ్గట్లు మనం కూడా ముందుకు వెళ్దాం, కలిసికట్టుగా వెళ్దాం. తప్పకుండా మన అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆశావాహులు ఉంటారు, వరించే వాళ్ళు ఉంటారు, కాస్త భంగపాటు ఉంటుంది, కానీ ఆ భంగపాటు శాశ్వతం కాదు. మరలా వాళ్ళందరినీ గుర్తించే కార్యక్రమం నేను వైసీని గారు తీసుకుంటాను కూడా మీ అందరికీ కూడా స్పష్టమైన హామీ ఇస్తూ, మంచి కార్యక్రమం చేసినందుకు జనసేన కుటుంబ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా వై శ్రీనివాస్ గారికి, ఆయన యొక్క కుటుంబంగా భావించే మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తూ, రాబోయేదంతా కూడా మంచి రోజులు, ఒక మంచి ఆలోచనతో పనిచేద్దాం, కలిసికట్టుగా ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుగా ఈ నగరాన్ని సురక్షితమైన నగరంగా తీర్చిదిద్దుతామని, ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మరొక్కసారి తెలియచేస్తూ, అపోజిషన్లో ఉన్నప్పుడు చాలా పంచి డైలాగులు వచ్చాయి, ఎలా పడితే అలా మాట్లాడేవాళ్ళం. అధికారంలోకి వచ్చిన తర్వాత డైలాగులు లిమిట్ అయిపోయినాయి. గట్టిగా మాట్లాడదామంటే నువ్వు ఇప్పుడు అలా కాదు, నువ్వు కొద్దిగా చూసుకొని మాట్లాడని నాకు అందరూ కూడా సూచనలు ఎక్కువ ఇస్తా ఉన్నారు. అపోజిషన్లో వచ్చినప్పుడు తొడలు కొట్టేవాడిని, మీసాలు తిప్పేవాడిని, అన్నీ చేసేవాడిని. రూలింగ్లోకి వచ్చిన తర్వాత నువ్వు అప్పుడులా తొడలు కొట్టకు, మీసాలు తిప్పకు, నువ్వు అన్నీ అయిపోయినాయి అని అంటున్నారు. కానీ ఎప్పటికప్పుడు అలాగ లోపల నుంచి తంతా ఉంటది, తంతా ఉంటది, తంతా ఉంటది. అంటే ఆ ఫోటో చూసినప్పుడు గుర్తొస్తా ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గ జనసేన కార్యాలయంలో ఉండి ఫోన్ చేసి రమ్మన్నారు. వెళ్తే సుమారు గంటన్నర సేపు మాట్లాడి ఎప్పుడో చిన్ననాటి జ్ఞాపకాల నుంచి నెమరేసుకుంటూ అంతా గంటన్నర సేపు మాట్లాడిన తర్వాత చివరాఖరిగా ఆ ఫోటో దిగి వచ్చింది. అవన్నీ కూడా స్మృతులు గుర్తొస్తా ఉన్నాయి. లోపలికి వస్తా ఉన్నప్పుడు క్యాడర్ అంతా, యువత అత్యధిక శాతం అంతా కూడా రోడ్ల మీద నుంచొని ఓ అరుపులు కేకలు. నేను బయటకు వచ్చిన తర్వాత నా అని చెప్పి అరుస్తుంటే ఎవడ్రా మనల్ని ఆపేది అని చెప్పి ఓ డైలాగ్ వేసి వెళ్ళిపోయా. కానీ ఇప్పుడు అవన్నీ అందామంటే వస్తుంది టైము, రాకుండా ఉండదు. డైలాగులకి అన్నిటికీ టైం వస్తుంది, అవన్నీ మళ్ళా ఉంటాయి. కానీ ఆ లోపు ఏంటంటే డైలాగులతో కన్నా మనం అన్నీ కూడా మన పనుల్లో చేసి చూపించాలి. మన పనే ప్రతి ఒక్కరికి సమాధానం. ఆ ఆలోచనతోటే నేను పనిచేస్తా ఉన్నాను. మనందరం కూడా అదే ఆలోచనతో పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి మంచి కార్యక్రమం నిర్వహించి పుట్టినరోజు వేడుకల్ని ముందే నాకు పరిచయం చేసిన వై శ్రీనివాస్ గారికి, వారి కుటుంబ సభ్యులైన నా కుటుంబ సమానులైన జనసేన వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ మీడియా వారికి కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్, ధన్యవాదాలు.
స్వామి అలాగే చాలా మంది ఉన్నారు కదా. ఓకేనా? స్వామి ప్లీజ్. మీ అందరికి కూడా ధన్యవాదాలు.